జై శ్రీరామ్. అందరికీ నమస్కారం. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? అందరూ బాగుండాలని నేను కూడా కోరుకుంటున్నాను. అండ్ అందులో నేను కూడా ఉండాలని కోరుకుంటున్నాను. సో ఈ టాపిక్ వచ్చేసి ఈరోజు పెళ్ళిళ్ళ టాపిక్ అనమాట. పెళ్ళిళ్ళ టాపిక్ కాబట్టి ముందుగా మీలో ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూస్తున్న వాళ్ళైతే ప్లీజ్ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. అలాగే ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. సో ఇక మనం టాపిక్ ఏంటో చూద్దాం. అండ్ ఇప్పుడు విషయానికి వస్తే పెళ్ళిళ్ళ సీజన్ స్టార్ట్ అయింది. పొలోమంటూ పంతుల చుట్టూ, అలాగే పెళ్లి పేరయ్యల చుట్టూ, ఇంకా మనకు తెలిసిన వాళ్ళ దగ్గర నుంచి ఇన్ఫర్మేషన్ తీసుకొని అమ్మాయికి కానీ అబ్బాయికి కానీ పెళ్లి సంబంధాలు చూడడం స్టార్ట్ చేసేసి ఉంటారు. అండ్ ముహూర్తాలు కూడా పెట్టేసి ఉంటారు. సో అయినా పర్వాలేదు. సో మీ అమ్మాయి కానీ మీ అబ్బాయికి కానీ పెళ్లి చేసేవాళ్ళు జాగ్రత్తగా ఆలోచించి చేయండి. ఆలోచించకుండా చెయ్యరు. బట్ అయినా కూడా ఇప్పుడు జరుగుతున్న పరిస్థితులని బట్టి సమాజంలో ఏవైతే నేరాలు ఘోరాలు జరుగుతున్నాయో, అలాగే నేర ప్రవృత్తి పెరుగుతుందో, మనుషుల ఆలోచన తీరు కూడా మారుతుంది. దాన్ని బట్టి మనం కూడా మారాలి. ఫస్ట్ మార్పు మన ఇంటి నుంచి మొదలవ్వాలి. తర్వాత ఫస్ట్ మార్పు మన నుంచి, మన ఇంటి నుంచి, అలాగే సమాజం వరకు చేరుకోవాలి. సమాజం నుంచి మార్పు మన దగ్గరికి రాదు. కాబట్టి ముందుగా మనం మారాలి, మన ఇంట్లో మనుషులు మారాలి, అలాగే మన చుట్టుపక్కల పరిసరాల్లో ఉన్న వాళ్ళు మారాలి, తర్వాత సమాజం మారాలి. కాబట్టి నేను చెప్పేది ఏంటి అని అంటే, ఇదంతా చాలా పెద్ద ప్రాసెస్. ప్రతి ఒక్కరికి కూడా ఇండివిజువాలిటీ ఎక్కువైపోయిందనమాట. స్వేచ్ఛ అనేది పిల్లలకి పేరెంట్స్ విచ్చలవిడిగా ఇచ్చేస్తున్నారు. సో విషయం ఏంటి అని అంటే, పెళ్లి చేసే ప్రతి ఒక్కళ్ళు కూడా అండ్ పెళ్లి చేసుకోబోయే ప్రతి ఒక్కళ్ళు కూడా ఒకటి గుర్తుపెట్టుకోండి. పెళ్లి వయసు వచ్చిందనో, ఉద్యోగం వచ్చిందనో, లేకపోతే పెళ్ళి సమయం మెయిన్ శుభకాలం వచ్చిందనో, ఈ శ్రావణ మాసం ఇలాంటివి వచ్చాయనో పెళ్ళిళ్ళు చేసుకోవాలనో, లేకపోతే వాళ్ళు ఏడుస్తున్నారు వీళ్ళు ఏడుస్తున్నారనో, అవ్వ చచ్చిపోతుందనో తాత చచ్చిపోతాడనో వాళ్ళ కోరిక మేరకు పెళ్ళిళ్ళు చేసుకోకండి. మీ భవిష్యత్తు మీ చేతుల్లోనే ఉంది, మీ పిల్లల భవిష్యత్తు కూడా మీ చేతుల్లోనే ఉంది. కాబట్టి మీరు సంబంధం ఇచ్చినా సంబంధం తెచ్చుకున్న అటేడు తరాలు ఇటేడు తరాలు ఆలోచించి, I mean మీరు ఎంక్వైరీ అనేది చేస్తారు కదా, ఎంక్వైరీ అనేది కరెక్ట్గా చేసుకోండి. ఎవరో తూతు మంత్రయ్య మంచోళ్ళే ఇచ్చేయండి అని చెప్తారు. ఓ నలుగురు చెప్పేసరికి ఓ పొంగిపోయి పోయి వాళ్ళకి ఇచ్చేస్తారు. నెక్స్ట్ 2-3 నెలల నుంచి అమ్మాయికి లేదా అబ్బాయికి టార్చర్ స్టార్ట్ అవుతుంది.
పెళ్లి చేసుకునే వాళ్ళకి నేను ఖచ్చితంగా ఒక మాట చెప్తున్నాను. మీ పార్ట్నర్తో మీరు నమ్మకంగా నిజాయితీగా ఉండగలిగితే పెళ్ళిళ్ళు చేసుకోండి. ఒకరికి ఒకరు ఇద్దరు అలాగే స్నేహపూర్వకంగా ఉండేలాగా అన్యోన్యంగా మేము ఉండగలము, ఎంత పెద్ద ప్రాబ్లం వచ్చినా మేము కలిసి సాల్వ్ చేసుకోగలము అనుకుంటేనే పెళ్లి చేసుకోండి. అండ్ ఇంకో విషయం, ఇక్కడ పెళ్ళిళ్ళ దగ్గర ఎక్కువగా గొడవలు వచ్చేది ఈగో ప్రాబ్లమ్స్. అండ్ పేరెంట్స్ కూడా అస్తమాను కాల్స్ చేసేసి పిల్లలకి అటువైపు అబ్బాయికి చెప్తారు, ఇటువైపు అమ్మాయికి చెప్తారు. వినండి, పేరెంట్స్ మాట వినొద్దు అనట్లేదు. కంపారిజన్ చేసుకోండి, మీరు చూసేదానికి వాళ్ళు చెప్పేదానికి ఎంత తేడా ఉంది. అవును, కొంతమంది నటిస్తారు, కానీ మీరు ఒక మనిషితో ట్రావెల్ చేస్తున్నప్పుడు ఆ మనిషి ఎలాంటి వ్యక్తి అనేది మీకు కూడా అండర్స్టాండింగ్ వస్తుంది కదా. సో దాన్ని బట్టి అవతల మనిషిని మీరు ట్రీట్ చేయండి. అఫ్కోర్స్ మీకు ఇష్టం తర్వాత మీకు నచ్చకపోవచ్చు. కొన్ని రోజులు ట్రావెల్ చేసిన తర్వాత మీకు వాళ్ళకి నచ్చకపోయినప్పుడు మీ అమ్మాయి సో అండ్ సో ఇది చేసింది, లేదా మీ అబ్బాయి సో అండ్ సో ఇది చేశాడు అని పేరెంట్స్కి చెప్పినప్పుడు పేరెంట్స్ సర్దుకపో సర్దుకపో సర్దుకుపోతారు, ఒక స్టేజ్ వరకు సర్దుకుపోతారు. బట్ అందులో నిజ నిజాలు తెలుసుకొని ఇద్దరికి చెప్పండి. ఒక దగ్గర కూర్చోబెట్టి, ఇద్దరిని ఒక దగ్గర కూర్చోబెట్టి చెప్పండి, ఎవరిది తప్పుంది, ఎవరిది ఒప్పుంది. మళ్ళీ ఈ అంతాలో ఇంకొక మెయిన్ క్యారెక్టర్స్, కొంతమంది పుల్లలు పెట్టే క్యారెక్టర్స్ చాలామంది ఉంటారు. ఈ పేరెంట్స్తో ఒక గొడవ అయితే చూసి ఓర్చుకోలేని వాళ్ళు, వాళ్ళది ఇంకొక మనస్తత్వం అన్నమాట. మా పిల్లలు బాగుపడతలేరు, మా వాళ్ళు బాగుపడతలేరు, వీళ్ళు బాగుపడుతున్నారు, కార్లలో తిరుగుతున్నారు, లేకపోతే ఎంజాయ్ చేస్తున్నారు, మాల్స్కి వెళ్తున్నారు, లేకపోతే ఇంటికి సంబంధించిన అన్నీ తెచ్చుకుంటున్నారు, లేకపోతే ఇల్లు కొనుక్కున్నారు. ఇలాంటి వాటన్నిటిని దృష్టిలో పెట్టుకొని మొగుడికి పెళ్ళాంకి, వైఫ్ అండ్ హస్బెండ్కి ఇద్దరికి గొడవలు పెట్టడానికి తయారై కూర్చొని ఉంటారు. అలాంటి వాళ్ళ మాటలు ఇటు అమ్మాయి వినకూడదు, అటు అబ్బాయి వినకూడదు. మీ మీద మీకు నమ్మకం ఉండి ఎదుటి వాళ్ళు మీ జీవితంలోకి వచ్చే ఎదుటి వ్యక్తి మీద మీకు నమ్మకం ఉంటే మాత్రమే మీరు పెళ్ళిళ్ళు చేసుకోండి, లేకుంటే పెళ్ళిళ్ళు చేసుకోవద్దు. ఇక్కడ ఇంకో విషయం, మీరు పెళ్ళి చేసుకున్న తర్వాత పిల్లల్ని కంటారు కదా, సో వాళ్ళని మధ్యలో పెట్టుకొని మీ ఈగోలని సాటిస్ఫై చేసుకోకండి. అండ్ నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే, మీరు ఏదన్నా పొరపాటు చేసేటప్పుడు మీ సంసారాన్ని, మీ పిల్లల్ని, మీ తల్లిదండ్రుల్ని కొంచెం దృష్టిలో పెట్టుకొని, మైండ్లో పెట్టుకొని నెక్స్ట్ స్టెప్ అనేది తీసుకోండి.
ఓకేనా? ప్రతి ఒక్కరికి పరువు ఉంటుంది, ఆ పరువు చాలా ఇంపార్టెంట్. సో మనం ఇవన్నీ చేయగలము. ఇంకా చాలా పాయింట్స్ ఉన్నాయి చెప్పేటివి, నాకు ముందు ముందు చెప్పాలని చాలా ఉంది, చెప్తాను, ఇంకా చాలా చెప్తాను. అండ్ ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మీకు ఎవరికైనా కానీ నచ్చినట్లయితే, యూజ్ ఉంటుంది అనిపిస్తే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. Thank you for watching my channel. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు, నమస్కారం. జై శ్రీరామ్.